ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి ఒక ప్రకటన అయితే రావడం జరిగింది. అంటే ఇప్పటికే మనకు జూలై నెలకు సంబంధించిన పెన్షన్ పంపిణీ అనేది అయిపోయింది. మరి జూలై నెలలో అంటే మనకు జూన్ నెలలోనే పంపిణీ చేయాల్సినటువంటి స్పౌస్ పెన్షన్లు అంటే భర్తకు పెన్షన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భార్యకైతే పెన్షన్ వస్తూ ఉంటుంది, దాన్నే స్పౌస్ పెన్షన్ అంటారు. మరి ఈ స్పౌస్ పెన్షన్ని మనకి దానికి సంబంధించి డెబ్బై ఏడు వేల మందికి ఆమోదం అయితే తెలిపి ఈ డెబ్బై ఏడు వేల పెన్షన్లకు కూడా డబ్బులు విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఆపివేయటం జరిగింది. అంటే జూన్ నెలలో ఇస్తామన్నారు ఈ పెన్షన్, అలానే జూన్ నెలలో పెన్షన్ పంపిణీ చేయలేదు. మళ్ళీ జూలై నెలలో ఇస్తామన్నారు, జూలై నెలలో కూడా పెన్షన్ల పంపిణీ అయితే కాలేదు. మరి ఇక్కడ ఎప్పుడు ఇస్తారని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే మనకు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు భర్తను కోల్పోయి లేదా భార్యను కోల్పోయి బాధపడుతూ ఉన్న వారికి ప్రభుత్వం ఆసరాగా రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఎవరికి భర్త కానీ భార్య కానీ పెన్షన్ తీసుకుంటూ ఉండి వాళ్ళు చనిపోయి ఉంటే ఆ పెన్షన్ భార్యకి భర్తకి బదిలీ చేస్తూ మనకు ఈ స్పౌస్ పెన్షన్ విడుదల చేసి డెబ్బై ఏడు వేల మందికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చి వాళ్ళకు పెన్షన్ ఆమోదం తెలిపి వాళ్ళకు పెన్షన్ కూడా మంజూరు చేసేయటం జరిగింది. మరి జూన్ నెలలో పన్నెండవ తారీఖున పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది. మరి జూన్ నెలలో పంపిణీ చేస్తామని చెప్పినా కూడా జూన్ నెలలో ఇవ్వలేదు. మరి జూలై నెలలో కూడా పంపిణీ చేస్తామన్నారు, జూలై ఒకటో తారీఖు కూడా పంపిణీ చేయలేదు. మరి ఈ స్పౌస్ పెన్షన్లు ఈ నెలలో పంపిణీ చేస్తారా లేదా వచ్చే నెలలో పంపిణీ చేస్తారనే విషయం పైన ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. ఆ విషయం పైన మీకు క్లారిటీ ఇస్తాను. దాంతోపాటుగా కొత్తగా పెన్షన్లు మనకి రెండు సంవత్సరాల నుంచి కూడా మనకు పెన్షన్లు అనేవి కొత్తగా దరఖాస్తులు చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు. మరి కొత్త పెన్షన్ దరఖాస్తు చేసుకోవడానికి ఎప్పటి నుంచి అవకాశం ఇస్తారు, ఎప్పటి నుంచి మనకి ఈ కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవచ్చు అనే విషయాలన్నీ ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఎన్నికల కంటే ముందే మనకు ఒక సంవత్సరం ముందు నుంచి కూడా మనకు గత ప్రభుత్వం పెన్షన్ ఇవ్వలేదు. ఎన్నికలు అయిన తర్వాత కూడా మనకి కూటమి ప్రభుత్వం కూడా సంవత్సరం అయిపోయింది. ఇప్పటి వరకు కూడా కొత్త పెన్షన్లకు అవకాశం లేదు. మరి కొత్త పెన్షన్లకు అవకాశం లేకపోవడంతో కొన్ని లక్షల మంది పెన్షన్ లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి వృద్ధులు కానీ, దివ్యాంగులు కానీ, వితంతు మహిళలు కానీ, నేతలు కానీ, ఒంటరి మహిళలు కానీ, చర్మకారులు, డప్పుకారులు, ఇలా అనేక మంది ప్రభుత్వం ఇచ్చేటటువంటి పెన్షన్ పైన ఆధారపడి ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇటువంటి వారంతా కూడా ఎదురు చూస్తున్నారు ప్రభుత్వం కొత్త పెన్షన్లకు సంబంధించి నిర్ణయం తీసుకుని. దీనికి సంబంధించి ఇప్పటికే మనకు ప్రభుత్వం గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లకు అవకాశం ఇస్తామన్నారు. కానీ కొన్ని సాంకేతిక కారణాల చేత వాయిదా పడుతూ వస్తుంది. ఎందుకు వాయిదా వేస్తున్నారంటే రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది బోగస్ పెన్షన్లు ఉన్నాయని వాళ్ళు పెన్షన్ల తనిఖీ ప్రక్రియ ప్రస్తుతానికి వికలాంగుల పెన్షన్ మాత్రమే తనిఖీ చేస్తూ ఉన్నారు. అంటే వికలాంగుల పెన్షన్ దాదాపుగా ఏడు లక్షల మందికి పైనగానే మనకు ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్నారు. మరి వాళ్ళ పెన్షన్లన్నీ కూడా ప్రభుత్వం తనిఖీ చేస్తుంది. మరి తనిఖీలు అయిపోయాక కొత్త పెన్షన్లకు అవకాశం ఇస్తామన్నారు. కానీ తనిఖీలు మరి కాస్త సమయం పట్టే అవకాశం ఉందన్నారు. ఈ పెన్షన్ల అవకాశం ఇవ్వాలి అంటే కొత్తగా పెన్షన్ అప్లై చేసుకోవడానికి ఆమోదం తెలపాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా దీనిపైన చర్చించారు. కానీ నిధుల కొరత, అలానే లబ్ధిదారులు ఎక్కువ సంఖ్యలో ఉండటం, ఇవన్నీ కూడా ప్రభుత్వం తీసుకోవడానికి జరిగింది పరిగణనలోకి. ఇప్పుడు తాజాగా వచ్చినట్టు మనకి అప్డేట్ ఏంటంటే ఆల్రెడీ ఇవన్నీ పెన్షన్లన్నీ తీసుకుంటున్నాము వాళ్ళు కానీ వృద్ధాప్య, ఒంటరి మహిళలు అనే వితంతువులు ఇవన్నీ కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నటువంటి పెన్షన్లు కూడా తనిఖీ చేసే అవకాశం ఉందని చెప్పేసి అప్డేట్ అయితే రావటం జరిగింది. మరి నాలుగు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారు పెన్షన్ కూడా తనిఖీ చేసి వాళ్ళకు కూడా ఎవరైతే అనర్హులు ఉన్నారో వాళ్ళ పెన్షన్ కూడా తొలగించేసి నిజమైనటువంటి అర్హులు ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే పెన్షన్ మంజూరు చేసే అవకాశం కూడా ఉంది. మరి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆరు దశల ధృవీకరణ గత ప్రభుత్వంలో చాలా మంది అర్హత ఉన్నా కానీ పెన్షన్ కోల్పోవడం జరిగింది. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు నేను కానీ వస్తే ఈ ఆరు దశల ధృవీకరణ తొలగిస్తామని చెప్పి ఆయన చెప్పారు. మరి ఇప్పుడు ఆయన తొలగించలేదు. ఈ ఆరు దశల ధృవీకరణని కొనసాగిస్తుంది కూటమి ప్రభుత్వం కూడా. మరి ఆంధ్రప్రదేశ్లో మనకి ఆరు దశల ధృవీకరణ చాలా మందికి పెన్షన్ పోయే ప్రమాదం ఉంది. మరి ఇప్పటికే మనకు వెరిఫికేషన్ జరుగుతూ ఉంది. దివ్యాంగుల పెన్షన్ మరియు మనకి వికలాంగుల పెన్షన్లు మనకు అక్టోబర్ వరకు కూడా తనిఖీ చేస్తామన్నారు. ఇక్కడ ఎవరికైతే అర్హత లేదో వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం తొలగిస్తుంది. ఇది మంచి విషయమే, ఎందుకంటే అర్హత లేని వాళ్ళకు పెన్షన్ పొందుతూ ఉంటే ఇబ్బంది కదా, అర్హత ఉన్న వాళ్ళకు పెన్షన్ వస్తే బాగుంటుంది. ప్రభుత్వం కూడా ఈ విషయం పైన క్లారిటీగా ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఖచ్చితంగా ఈ తనిఖీలు పూర్తయిన తర్వాత దివ్యాంగులందరికీ కూడా ఈ అవకాశం ఇస్తుంది. దివ్యాంగులు మనకి ఇప్పటికే మనకు మరొక మూడు నెలలకు సంబంధించి సదరం స్లాట్స్ కూడా బుక్ చేసుకోమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. ఐదు ఆరు తారీఖుల్లో ఈ నెల సెప్టెంబర్ నెలకు సంబంధించిన సదరం స్లాట్స్ అనేవి బుక్ అయ్యాయి. మూడు నెలల పాటు కూడా ఈ సదరం సర్టిఫికేట్ల కోసం తీసుకోవడం జరుగుతుంది. మరి తప్పకుండా ఈ అక్టోబర్ వరకు కూడా పెన్షన్ తనిఖీ ఉంటుంది. కాబట్టి అక్టోబర్ తర్వాత దివ్యాంగుల పెన్షన్కు అవకాశం ఇస్తుంది మన కూటమి ప్రభుత్వం. ఇప్పుడు మళ్ళీ తాజాగా మనకు వృద్ధాప్య పెన్షన్ కానీ అలాగే వితంతు పెన్షన్లు ఇలాంటివన్నీ కూడా కొత్తగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు బీసీ, ఎస్సీ, ఎస్టీ కులాల వాళ్లకు యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తామన్నారు. వారి వాళ్లకు కూడా వెంటనే వచ్చే అవకాశం ఉంది. ఈ నెలలో మరొకసారి కేబినెట్ మీటింగ్ ఉంటుంది. ఆ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకొని ఖచ్చితంగా మిగిలినటువంటి కేటగిరీల వాళ్ళకు అంటే దివ్యాంగులు అలానే మనకు రకరకాల కేటగిరీలు ఉన్నాయి కదా, వాళ్ళందరికీ యాభై ఏళ్ళ పెన్షను, వృద్ధాప్య పెన్షను, వితంతు పెన్షను, ఒంటరి మహిళ పెన్షను, ఇలా వీళ్ళందరికీ కూడా అవకాశం అయితే ఇవ్వబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. దీనిపైన ఇంకా ప్రకటన అయితే రావాలి. ప్రభుత్వం ఇంకా అధికారికంగా ప్రకటన చేయలేదు. అనధికారిక ప్రకటన ప్రస్తుతానికి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. కొన్ని లక్షల మంది పెన్షన్లు ఎప్పుడు అందిస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారు ఎదురు చూస్తున్నట్లుగానే వాళ్ళందరికీ కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త పెన్షన్లకు అవకాశం ఇవ్వబోతున్నట్లుగా కూడా సమాచారం అయితే ఉంది.
గతంలో చాలా వీడియోలో చెప్పాను, ప్రభుత్వం నిర్ణయం అన్నమాట ఇదంతా ఇవ్వటం ఇవ్వకపోవటం అనేది మనకు వచ్చినటువంటి అప్డేట్ని మాత్రమే వివరించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారు తర్వాత ఖచ్చితంగా ఈ పథకం అనేది అమలు అవుతుంది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో యాభై ఏళ్ల పెన్షన్ల కోసం, అలానే వృద్ధాప్య, వితంతు, ఒంటరి మహిళ కానీ మిగిలినటువంటి వాళ్ళంతా కూడా కావాల్సినటువంటి జిరాక్స్లన్నీ కూడా కావాల్సినటువంటి పత్రాలన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. మీరు ఇవన్నీ రెడీగా పెట్టుకొని దాని ప్రకారంగా మీరు కనుక కొత్త పెన్షన్ దరఖాస్తు చేసుకుంటే మీకు రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లకు అవకాశం ఇచ్చినప్పుడు వెంటనే కూడా గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మీరు వెంటనే కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరేం చేస్తారంటే వెంటనే కూడా ఈ యొక్క పేపర్స్ అంటే మనకు జిరాక్స్లు అన్నీ కూడా రెడీగా పెట్టుకుని సిద్ధంగా ఉండండి. కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఈ నెలలో మరొక కేబినెట్ మీటింగ్ ఉంది. ఈ నెల చివరి గురువారం రోజున అప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటారని చెప్పి మనకు ఆదేశాలు అయితే అందాయి, అంటే సమాచారం అందింది. మరి ఖచ్చితంగా ఈ నెలలో కొత్త పెన్షన్లకు అవకాశం ఇస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి మీరు వృద్ధాప్య పెన్షన్ అప్లై చేసుకోవాలంటే రేషన్ కార్డు, ఆధార్ కార్డు తప్పనిసరిగా, అలాగే మనకు వితంతు పెన్షన్ అప్లై చేసుకోవాలంటే మీ భర్త death certificate, Aadhaar card, ration card అనేది తప్పనిసరిగా ఇవన్నీ కూడా రెడీగా ఉంటేనే పెన్షన్ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి యాభై ఏళ్ల పెన్షన్ చాలా ఇంపార్టెంట్. ఎంతోమంది బీసీ కులాలు, ఎస్సీ, ఎస్టీ కులాలకు సంబంధించి ఎంతోమంది యాభై ఏళ్ల పెన్షన్ అయిన వాళ్ళు మనకి అర్హులైన వాళ్ళు ఉన్నారు. వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ అవకాశం కల్పించబోతుంది. కాబట్టి యాభై ఏళ్ల పెన్షన్ కోసం చూస్తున్న వారు కూడా వెంటనే కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. మీకు రాష్ట్ర ప్రభుత్వం అవకాశం ఇచ్చిన వెంటనే మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, లేకపోతే మీరు మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. మరి పెన్షన్లకు సంబంధించి అప్డేట్స్ వచ్చినా కూడా ఏది చిన్న వచ్చినా మన ఛానల్లో తెలియజేస్తాను. అలాగే ఇప్పుడు జూలై నెలకు సంబంధించినటువంటి పెన్షన్ల పంపిణీ పూర్తయింది. మరి జూలై నెలలో ఎవరైనా పెన్షన్ తీసుకోకుండా ఉంటే ఇబ్బంది పడాల్సిన పని లేదు. మరి జూలై నెలలో పెన్షన్ అలాగే ఆగస్టు నెలలో రెండు కలిపి ఎనిమిది వేల రూపాయలైతే మీకు ఇవ్వటం జరుగుతుంది. ఆగస్టు నెలలో రెండు నెలల పెన్షన్ కూడా ఒకేసారి మీరు తీసుకోవచ్చు, ఇందులో ఇబ్బంది లేదు. ప్రస్తుతం అయితే అవకాశం ఇచ్చింది. మరి పెన్షన్లు మార్చుకోవాలన్నా ఒక మనకి అనేక రకాలుగా పెన్షన్ విషయంలో చంద్రబాబు నాయుడు గారు చాలా పక్కాగా, చాలా పగడ్బందీగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. మరి ఈ విధంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్లకు గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. మరి ఏమన్నా మనకు ముందుగా చెప్పినట్లుగా మనకు ఈ స్పౌస్ పెన్షన్లు డెబ్బై ఏడు వేల మందికి మంజూరైనా కానీ ప్రభుత్వం పెన్షన్ పంపిణీ చేయలేదు. మరి పంపిణీ చేయకపోవడానికి కారణాలు చూస్తే జూన్ నెలలో ఇస్తామన్నారు, కానీ జూన్ నెలలో ఎమ్మెల్యేలకు, ప్రజాప్రతినిధులకు ఒక కార్యక్రమం ఉండటం వల్ల ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది వాయిదా వేశారు. అలానే మరి జూలై నెలలో ఇస్తామన్నారు, మళ్ళీ కూడా చివరి నిమిషంలో వాయిదా వేశారు. అంటే స్పౌస్ పెన్షన్లు తప్ప మిగిలిన పెన్షన్లన్నీ కూడా పంపిణీ చేయమని చెప్పడం జరిగింది. మరి ఖచ్చితంగా ఈ జూలై నెలలో ఇస్తామన్నారు ప్రభుత్వం, దీనిపైన ఇంకా ప్రకటన చేయాల్సి ఉంది. అంతేకాకుండా మనకు పదో తారీఖు పైన ఇస్తామన్నారు. పదో తారీఖు అయిపోయింది, పదకొండు అయిపోయింది, పన్నెండు అయిపోయింది, ఇవన్నీ కూడా మనం దీనిపైన ప్రకటన రాలేదు. మరి ఇప్పుడు కనుక ఇవ్వకపోతే ఖచ్చితంగా దీన్ని ఆగస్టు నెల ఒకటో తారీఖున ఈ స్పౌస్ పెన్షన్లు పంపిణీ చేసే అవకాశం ఉంది. ఇది పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.